Mentioned to you, there is public parking spots in this area.
రెండవ రోజు వర్జీనియా బీచ్లో శనివారం. ఈరోజు నేను పొద్దున్నే ఫైవ్ థర్టీకే లేచాను, ఎందుకంటే ఇవాళ సన్ రైజ్ చూడొచ్చని. మాది ఈస్ట్ ఫేసింగ్ రూమ్ అనమాట. సో నేను కంపాస్లో అయితే చూశాను ఈస్ట్ ఫేసింగ్ రూము, అందుకే నేను పొద్దున్నే సన్ రైజ్ చూడొచ్చని పొద్దున్నే లేచాను అనమాట. ఇవాళ సన్ రైజ్ సిక్స్ ట్వంటీ ఫైవ్కి అలా చూపిస్తుంది అనమాట ఫోన్లో. సో సన్ రైజ్ చూడొచ్చని అయితే లెగిసాను. అప్పటికే అందరూ కూడా బ్రాడ్ వాక్ మీద వాకింగ్ అవి చేస్తున్నారనమాట. చల్లగా ఉందన్నమాట వెదర్ అంతా కూడా బయట. అంత పొద్దున్నే టెంపరేచర్స్ అన్నీ కూడా కొంచెం కూల్గా ఉంటాయి కదా. ఇప్పుడే సన్ రైజ్ అయితే అవుతుందన్నమాట. పొద్దున్నే చాలా ప్రశాంతంగా ఉంది బీచ్ అంతా కూడా. రూమ్లో నుంచి కూడా వ్యూ అది కూడా చాలా బాగుంది. మనం మంచం మీద పడుకుని కూడా చూడొచ్చు అనమాట బీచ్ని. మంచం మీద నిద్రపోతూ కూడా చూడొచ్చు, అలా ఉందన్నమాట మనకి బీచ్ వ్యూ అంతా కూడా. మొత్తం కూడా మనకి రూమ్ అంతా కూడా బీచ్ వ్యూ రూమ్ కాబట్టి చుట్టూతో అంతా కూడా మనకి బీచే కనిపిస్తూ ఉంటుందన్నమాట. బయట బాల్కనీలో కూర్చుంటే మనకి బ్రాడ్ వాక్ మీద వాకింగ్ చేసేవాళ్ళు అందరూ కూడా కనిపిస్తూ ఉంటారు. ఇక్కడ ఇప్పుడే సన్ రైజ్ అయితే స్టార్ట్ అవుతుంది. పొద్దున్న పూట చాలా ప్రశాంతంగా సన్ రైజ్ అయితే చాలా బాగుందన్నమాట. సన్ రైజ్ అవ్వడానికైతే మనకి ఒక twenty minutes twenty five minutes time ఉంది కాబట్టి నేను బాల్కనీలో కూర్చుని అయితే వెయిట్ చేస్తున్నాను సన్ రైజ్ ఎప్పుడవుతుందో చూద్దామని. మీరు కూడా చూసేయండి. పొద్దున్నే ఇక్కడ వాకింగ్స్ చేసేవాళ్ళు, బీచ్లోకి వెళ్ళి కూర్చునే వాళ్ళు అందరూ కూడా వెళ్తున్నారనమాట. మాది ఎయిత్ ఫ్లోర్లో ఉంది ఈ రూము, అందుకే ఇక్కడి నుంచి వ్యూ అంతా కూడా చాలా బాగా కనిపిస్తుంది. మనకి గ్రౌండ్ ఫ్లోర్స్లో కన్నా కూడా టాప్ ఫ్లోర్స్లో ఉంటే కొంచెం వ్యూ బాగా కనిపిస్తుంది అనమాట. బీచ్ అంతా కూడా కొద్దిగా దూరంగా మనకి కొంచెం బ్రాడ్ వ్యూ అయితే కనిపిస్తుంది. ఇక్కడ మనుషులందరూ కూడా చిన్న చిన్నగా కనపడుతున్నారు చూసారా. బీచ్ దగ్గర డాగ్స్ వాటిని కూడా వాకింగ్ అది చేయిస్తున్నారు అనమాట అందరూ కూడా. ఇక్కడ ఇప్పుడే సన్ రైజ్ అయితే అవుతుంది. బాల్కనీలో కూర్చుని అయితే వెయిట్ చేస్తున్నాను. ఇంకా ఇప్పుడు తెల్లవారిపోయింది. టైం నైన్ థర్టీ టెన్ అలా అవుతుంది. బ్రేక్ఫాస్ట్ అవి చేసేసి ఫ్రెష్ అప్ అయ్యి కాసేపు బాల్కనీలో అయితే కూర్చున్నాము. దీని తర్వాత మేము నెక్స్ట్ ఇప్పుడు డాల్ఫిన్ టూర్కి బోట్ రైడ్కి అయితే వెళ్ళాలన్నమాట. బీచ్ మధ్యలోకి తీసుకువెళ్ళి మనకు అక్కడ ఉన్న డాల్ఫిన్స్ అన్నీ కూడా చూపిస్తారు, మీరు కూడా చూడొచ్చు. అందుకే లంచ్ చేసేసి వెళ్దామని నేనైతే ఇక్కడ రైస్ కుక్కర్లో రైస్ అది పెట్టేసేసాను. మాకు అది వన్ థర్టీకి ఉందన్నమాట డాల్ఫిన్ టూర్ది అపాయింట్మెంట్. అవి మనకి డిఫరెంట్ టైమింగ్స్లో ఉంటాయి. వన్ థర్టీకి ఒకటి, త్రీకి ఒకటి, ఫోర్కి ఫోర్ ఓ క్లాక్ ఒకటి, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్లో డాల్ఫిన్ టూర్స్ అయితే ఉంటాయన్నమాట. బీచ్ మధ్యలోకి తీసుకెళ్తారు. మనకి టూర్ అంతా కూడా గంటన్నర పాటు ఉంటుంది. గంటన్నర పాటు మధ్యలో మొత్తం కూడా మనకి ఎక్కడెక్కడ డాల్ఫిన్స్ ఉంటాయి ఆ ఏరియాస్ అన్నీ కూడా మనల్ని తిప్పి చూపిస్తారనమాట. ఒక్కొక్కళ్ళకి ట్వంటీ నైన్ డాలర్స్ అయితే టికెట్ ఛార్జ్ చేస్తారు. పిల్లలకి కూడా అదే రేట్ అనమాట. సో అందరికీ మాకు ముగ్గురికి కలిపి దగ్గర దగ్గర ట్యాక్సెస్ అన్నీ కలిపేసి మాకు నైంటీ డాలర్స్ దాకా అయినాయి అనమాట టికెట్స్. ఇక్కడ ఈ బీచ్లో ఇదే ఫేమస్ అనమాట. వర్జీనియా బీచ్లో డాల్ఫిన్ టూర్ మనం మధ్యలోకి వెళ్ళి డాల్ఫిన్స్ని చూడొచ్చు. వేరే ఏ బీచ్లో కూడా ఇక్కడ మే మాకు దగ్గరలో ఉండే బీచెస్లో ఈ డాల్ఫిన్ టూర్ బోట్ రైడ్స్ అయితే లేవన్నమాట. ఓన్లీ వర్జీనియా బీచ్లోనే ఇది అవైలబుల్గా ఉంది. ఇక్కడైతే కార్ పార్కింగ్ అంతా కూడా చేసేసి ఈ బోట్ ఎక్కడానికి మేము డాల్ఫిన్ టూర్స్ కోసం వెళ్ళడానికి ఇక్కడికి వచ్చేసాం అనమాట. దీనికోసం అయితే టూ బోట్స్ ఉంటాయి. మేమైతే రూడీస్ టూర్స్ అండ్ ట్రావెల్స్ ఏదో ఆ బోట్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. ఇంకొకటి అయితే వర్జీనియా అక్వేరియం బోట్స్ ఉంటాయి, అవి కూడా వెళ్తాయి అన్నమాట. Different different boats different different టైమింగ్స్లో అయితే బీచ్ మధ్యలోకి అయితే వెళ్తాయి. ఇక్కడైతే మమ్మల్ని బోట్ ఎక్కిస్తున్నారనమాట, బోర్డింగ్ చేస్తున్నారు. టికెట్ పర్చేస్ చేసాం కదా, ఆ టికెట్ మీద పేరు అది చూసి తర్వాత బోట్లో అయితే ఎక్కించారు. బోట్లో కూర్చోవడానికి మనకి సీట్స్ కూడా ఉంటాయి, కూర్చుని చూడొచ్చు అనమాట. మధ్యలో మనం కావాలంటే నుంచుని ఫొటోస్ అవి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడే బోట్ స్టార్ట్ అయిందనమాట. ఇవన్నీ కూడా ఇలా డాల్ఫిన్ టూర్స్కి వెళ్ళే బోట్స్ అనమాట. ఇక్కడ మీరు సైడ్ చూడొచ్చు, అందరూ కూడా కూర్చుని ఉన్నారు. సో కూర్చోవడానికి మనకి ఒక టేబుల్స్ లాంటివి ఉంటాయి చుట్టూ, బోట్ చుట్టూ కూడా. వాటి మీద కూర్చుని మనం ఫొటోస్ అవి తీసుకోవచ్చు. డాల్ఫిన్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా కనిపిస్తాయి. మధ్యలోకి వెళ్ళాక మాకు చాలా డాల్ఫిన్స్ అయితే కనిపించాయి అన్నమాట. చాలా బాగా అనిపించింది. మీరు కూడా ఈ వీడియో ఫర్దర్గా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. Two two dolphins, three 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 dolphins అలాగా పక్క పక్కనే స్విమ్ చేస్తూ అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. బీచ్ మధ్యలో కొన్ని ఉన్నాయి మనకి, కొద్దిగా స్టార్టింగ్లో కూడా కొన్ని డాల్ఫిన్స్ అయితే కనిపించాయి అన్నమాట. ఇప్పుడే బో ఇది బోట్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మనకి ఈ టూర్ అంతా కూడా గంటన్నర పాటు మనకి లోపలంతా కూడా తిప్పి చూపిస్తారు, మీరు కూడా చూడండి.
బోట్లో వెళ్తుంటే ఇవన్నీ కూడా బిల్డింగ్స్ అన్నీ కూడా కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా బీచ్ ఒడ్డున ఉన్న హోటల్ రూమ్స్ అన్నమాట. మొత్తం కూడా బీచ్కి ఆ చివరి నుంచి ఈ చివరికి మొత్తం కూడా ఇవన్నీ కూడా హోటల్ రూమ్స్ అన్నీ ఉంటాయన్నమాట. ఈ హోటల్ రూమ్స్ అన్నీ ఉన్నాక మధ్యలో మనకి ఒక ఒక సర్టన్ ప్లేస్లో అయితే ఇవి స్టాప్ అయిపోతాయి. ఆ తర్వాత మనకి హౌసెస్ ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా ఆర్మీ బేస్ ఉంటుందంట, అక్కడంతా కూడా వాళ్ళు ఉంటారంట. మిగతావి ఇవన్నీ కూడా ఈ పెద్ద పెద్ద బిల్డింగ్స్ అన్నీ కూడా హోటల్ రూమ్స్ అనమాట. వీటిలో ఒక అన్నీ కూడా మనకి సీజన్ బట్టి మొత్తం కూడా బాగా బుక్ అయిపోతాయి అన్నమాట. సమ్మర్ సీజన్లో అయితే మనకి అవైలబిలిటీ అయితే దొరకదు ఇక్కడ తొందరగా. ప్రైజెస్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఒక నైట్కి six fifty dollars, nine fifty dollars అలా ఉంటాయి అన్నమాట. కొంచెం స్ప్రింగ్ సీజన్ టైంలో అయితే మనకి కొద్దిగా తగ్గుతాయి ప్రైజెస్, ఒక హండ్రెడ్ డాలర్స్ అలా ప్రైస్ తగ్గుతుంది. అదే వింటర్ సీజన్లో అయితే పెద్దగా బీచ్కి ఎవరు రారు. సో అప్పుడైతే చాలా చౌకగానే ఉంటాయి. సో వింటర్ సీజన్లో పెద్ద ఎవరు బీచ్ని ప్రిఫర్ చేయరనమాట రావడానికి, చాలా చల్లగా చలిగా ఉంటుంది కాబట్టి. సో ఇప్పుడు ఇక్కడ బోట్లో వెళ్తుంటే మీరు చూడొచ్చు, వాటర్లో డాల్ఫిన్స్ అన్నీ కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. డాల్ఫిన్స్ అన్నీ కూడా ఒకటొకటిగా వెళ్ళట్లేదు, జంటగా వెళ్తున్నాయి, లేకపోతే మూడు నాలుగు డాల్ఫిన్స్ అన్నీ కూడా కలిసి వెళ్తున్నాయి అన్నమాట. ఇలా పైన స్విమ్ చేసుకుంటూ వెళ్తున్నాయి చూసారా. కొన్ని అయితే మనకి కొద్దిగా పైకి ఎగిరి నీళ్ళల్లో కూడా పడతాయి అన్నమాట. డాల్ఫిన్స్ వాటర్లో వెళ్ళేటప్పుడు అవి ఊపిరి పీల్చుకోవడానికి ఇలా మనకి పైకి వచ్చి గాలి పీల్చుకుని మళ్ళీ లోపలికి వెళ్తాయంట. అవి వాటర్లో ఉంటే గాలి పీల్చుకోలేవంట. సో పైకి వాటర్ పైకి వచ్చి గాలి పీల్చుకుని మళ్ళీ లోపలికి వెళ్తాయంట. ప్రతి పది నిమిషాలకి కూడా అవి ఇలా చేస్తూ ఉండాలంట, లేకపోతే అవి బ్రతకలేవంట. డాల్ఫిన్స్ వాటి జీవితాంతం మొత్తం కూడా వాటి లైఫ్ స్పాన్ మొత్తం కూడా ఇలా బయటికి వచ్చి గాలి పీల్చుకుని లోపలికి వాటర్కి వెళ్ళాల్సిందేనంట. సో అవి నిద్రపోవంట. నిద్రపోతున్నా కూడా ఇదే పనిలో ఉంటాయంట. ఎందుకంటే వాటర్లో ఉండి అవి నిద్రపోలేవు అనమాట, ఎందుకంటే ఊపిరి ఆడదు కాబట్టి. సో పైకి వచ్చి ఇలా లోపలికి వెళ్ళడం మాత్రం అవి రెగ్యులర్గా వాటి కంప్లీట్ లైఫ్ స్పాన్లో చేస్తూనే ఉంటాయన్నమాట. అందుకే మనకి డాల్ఫిన్స్ చక్కగా పైకి కనబడుతూ ఉన్నాయన్నమాట ఇక్కడ బీచ్లో. వర్జీనియా బీచ్లో బాగా ఫేమస్ అన్నమాట ఈ డాల్ఫిన్ టూర్. చాలామంది దీన్ని ప్రిఫర్ చేస్తారు వెళ్ళి చూడడానికి. మామూలుగా మనకి ఏ బీచెస్లో కూడా డాల్ఫిన్స్ అవి పెద్ద ఎక్కువగా కనిపించవు. ఈ వర్జీనియా బీచ్లో కొంచెం డాల్ఫిన్స్ అవి బాగా ఎక్కువగా ఉంటాయి. అందుకే అందరూ కూడా ఈ డాల్ఫిన్ బోట్ రైడ్ వెళ్ళడానికి అయితే ప్రిఫర్ చేస్తారు. ఇప్పుడు మనకి బీచ్ మధ్యలోకి తీసుకువెళ్ తీసుకువెళ్ళి మళ్ళీ ఇలా కొద్దిగా మనకి ఒడ్డు దగ్గరకైతే వస్తుందన్నమాట బోట్. ఒడ్డుకు దగ్గరగా ఉన్నప్పుడు కూడా మనకి డాల్ఫిన్స్ అవి కనిపిస్తున్నాయి. మాకైతే మా హోటల్ రూమ్లో నుంచి కూడా కనిపించాయి అన్నమాట. సో మనకి బీచ్ లోపలికి వెళ్ళవసరం లేదు, స్టార్టింగ్లో కూడా అయితే డాల్ఫిన్స్ అయితే మనకి కనిపిస్తున్నాయి అన్నమాట. ఇక్కడ చూసారా, మాకు అక్కడ హోటల్ రూమ్లో బాల్కనీలో నుంచి కూర్చుని చూసినా కూడా కనిపించాయి అన్నమాట చాలా డాల్ఫిన్స్ అన్నీ కూడా. ఇక్కడ గుంపులు గుంపులుగా గుంపులు గుంపులుగా వెళ్తున్నాయి అన్నమాట. ఇలా చూడటానికి అయితే చాలా బాగున్నాయి అన్నమాట ఈ డాల్ఫిన్స్ అన్నీ కూడా. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఈ డాల్ఫిన్స్ టూర్ని. అందరూ ఫొటోస్ అవి అయితే తీసుకుంటున్నారు. బీచ్ ఒడ్డున జనాలు అవి కూడా కనపడుతున్నారు చూసారా ఇసుక దగ్గర అక్కడ. సో అందరూ కూడా అక్కడ ఆడుతూ ఉన్నారు. ఇవి డాల్ఫిన్స్ అనేవి మనకి ఎలాంటి హాని చేయవు, ఇవి చాలా ఫ్రెండ్లీ అన్నమాట. సో ఎలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు బీచ్లో స్నానాలు చేసే వాళ్ళకి వాళ్ళకి కూడా. ఇవి ఫ్రెండ్లీ యానిమల్స్ అనమాట డాల్ఫిన్స్, ఏమి హాని ఏమి చేయవు. అందుకే అందరూ కూడా ఇంకా అక్కడ బీచ్ దగ్గర అలా అయితే టైం అది స్పెండ్ చేస్తున్నారు. మా టూర్ అయితే ఇంకా ఫినిష్ అయిపోతుంది అనమాట. గంటన్నర పాటు అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకా మేము ఒడ్డుకైతే ఇంకా వెళ్తున్నాము, దగ్గరలో అయితే ఉన్నామన్నమాట. వెళ్ళేటప్పుడు కూడా దారిలో మనకి ఏమన్నా కనపడితే అక్కడ కాసేపు ఆగి బోట్ వాళ్ళు అయితే చూపిస్తున్నారు. ఇక్కడ మా బోట్కి అయితే దగ్గరగా వచ్చాయి చూడండి డాల్ఫిన్స్ swim చేసుకుంటా.
All right, guys, look right there to the right, to the right side of the boat.
So పిల్లలైతే చాలా బాగా Excite అవుతారు అనమాట ఈ డాల్ఫిన్ టూర్.
Dolphins. Come, come, come. Four or five yards off the right side. You just see the boat right there on the right.
వర్జీనియాలో ఉన్న దగ్గరలో ఉన్నా కూడా ఇది Plan చేసుకుంటే చాలా మంచి ఆప్షన్ అనమాట. మనం ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారనమాట.
Toward, towards the beach side there.
మాది టూర్ ఫినిష్ అయిపోయి మేము ఇంకా రిటర్న్ వెళ్తున్నప్పుడు ఇక్కడ వర్జీనియా అక్వేరియం బోట్ అయితే అప్పుడే టూర్ స్టార్ట్ అయిందనమాట. బీచ్ మధ్యలోకి అయితే వెళ్తోంది. మా టూర్ అయితే ఫినిష్ అయిపోయింది. మాది టూ ఓ క్లాక్కి టూర్ అయితే వన్ థర్టీకే రమ్మన్నారనమాట. టికెట్స్ అవి కూడా చెక్ చేయాలి కదా, ఒక అరగంట ముందే రమ్మన్నారు. సో వన్ థర్టీకి వెళ్ళాము. టూ ఓ క్లాక్ నుంచి ఒక గంటన్నర పాటు అంటే త్రీ థర్టీ వరకు కూడా మా టూర్ అయితే జరిగింది. తర్వాత ఇంకా టూర్ అయిపోయాక రిటర్న్ మేము రూమ్కి రావడానికి ఒక టెన్ మినిట్స్ అయితే కార్లో డ్రైవ్ ఉందన్నమాట. టెన్ మినిట్స్ డ్రైవ్ చేసుకుని మళ్ళీ రూమ్కి వచ్చాక ఫ్రెష్ అప్ అయ్యాక ఇంకా సాయంత్రం ఇక్కడ నాలుగు అలా అయింది టైము. బీచ్ దగ్గరికి అయితే వచ్చాము, కాసేపు బీచ్లో కూర్చుందామని. ఎనిమిదింటి వరకు కూడా ఇక్కడ సన్సెట్ అవ్వట్లేదు కాబట్టి కాసేపు బీచ్లో ఆడుకోవచ్చని అయితే వచ్చామన్నమాట. బీచ్లో వాటర్ అయితే చాలా చాలా చల్లగా ఉన్నాయి, ఐస్ వాటర్ లానే ఉన్నాయన్నమాట. బట్ పిల్లలు పెద్దవాళ్ళు ఆడుకునే వాళ్ళు అయితే బాగానే ఆడుతున్నారు.
ఇంకా నార్మల్గా కూర్చునే వాళ్ళైతే బీచ్ చైర్స్ అవి వేసుకుని అయితే కూర్చున్నారనమాట. ఇంకా ఇక్కడ బీచ్లో టైం స్పెండ్ చేశాక వెళ్ళి స్నానం చేసేసి తర్వాత ఇంకా బ్రాడ్ వాక్ మీద కాసేపు వాకింగ్ అది చేసి ఇంకా రూమ్కి వెళ్ళి అయితే డిన్నర్ తినేసాము. ఇవాళ సాటర్డే కాబట్టి మేము రూమ్లోనే డిన్నర్ చేసేసామన్నమాట. అంటే మేము కొన్ని కర్రీస్ ఇంకా కర్డ్ అవి తెచ్చుకున్నాం కదా, సో వాటితోనే డిన్నర్ అయితే చేసేసాము. ఇక్కడ వెజ్ ఆప్షన్స్ బయట చాలా తక్కువగా ఉంటాయి, మోస్ట్లీ నాన్ వెజ్ ఆప్షన్స్ ఎక్కువగా ఉంటాయి. సో సాటర్డే రోజు లంచ్ అండ్ డిన్నర్ కూడా రూమ్లోనే చేసేసామన్నమాట. బీచ్లో అయితే ఇక్కడ ఒక రెండు గంటల పాటు టైం అయితే స్పెండ్ చేసాము. బీచ్లో కూర్చుంటే మనకి ఎండ తగులుతున్నప్పుడు చాలా హాయిగా అనిపించింది. బీచ్లో నుంచి చల్ల గాలి వస్తూ మనకి ఎండలో కూర్చున్నప్పుడు చాలా బాగా అనిపించింది అనమాట, రిలాక్సింగ్గా. మేము బీచ్ చైర్స్ తెచ్చుకున్నాం కాబట్టి ఒక టూ అవర్స్ పాటు ఆ చైర్స్లో కూర్చుని కాసేపు అయితే రిలాక్స్ అయ్యాము. ఇక్కడ పిల్లలు అందరూ కూడా బాగా ఇసుకలో అది బాగా ఆడుతున్నారు. కొంతమంది అయితే బీచ్ వాలీబాల్స్ అవి కూడా ఆడుతున్నారనమాట. ఇక్కడ సైడ్ అంతా కూడా చూడొచ్చు, చాలా మంది కూర్చొని ఉన్నారు చూసారా. కొంతమంది దుప్పట్లు అవి వేసుకుని కిందే కూర్చున్నారు, కొంతమంది ఏమో బీచ్ చైర్స్లో కూర్చున్నారు. ఇక్కడ టైం అది కూడా స్పెండ్ చేశాక తర్వాత అయితే ఇంకా రూమ్కి వెళ్ళి స్నానం అది చేసేసి ఈవినింగ్ ఒకసారి వాక్ చేద్దామనేసి బ్రాడ్ వాక్ మీద కాసేపు వాకింగ్ అయితే చేసాము. ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా వాకింగ్ అది చేశాక మనకి బ్రాడ్ వాక్ మీదే రెస్టారెంట్స్ అవి కూడా ఉంటాయన్నమాట. బీచ్ వ్యూ రెస్టారెంట్స్ అవి కూడా ఉంటాయి. ఒకవేళ తినాలి అనుకున్న వాళ్ళు అక్కడికి వెళ్ళి కూడా తినొచ్చు, చాలా బాగుంటాయి అవి కూడా. ఇక్కడ ఇప్పుడు ఇవంతా కూడా హోటల్స్ ఉన్నాయి కదా, ఈ హోటల్స్ కింద గ్రౌండ్ ఫ్లోర్స్లో మనకి బ్రాడ్ వాక్ మీద రెస్టారెంట్స్ కూడా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి అన్నమాట బీచ్ వ్యూ రెస్టారెంట్స్. మనకి బయట చైర్స్ అవి వేసి బీచ్ వ్యూ రెస్టారెంట్స్ ఉన్నాయి. కాకపోతే అవి ప్రైస్ చాలా ఎక్కువగా ఉంటాయి మామూలు బయట రెస్టారెంట్స్తో కంపేర్ చేస్తే. ఇంకా ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మా హోటల్ రూమ్కి ఎదురుగుండానే వాక్ చేసుకుంటూ వెళ్తే బ్రేక్ఫాస్ట్ ఏరియా ఉందన్నమాట. అక్కడైతే బ్రేక్ఫాస్ట్ తినేసేసి ఇంకా మేమైతే రిటర్న్ బయలుదేరాము చెక్అవుట్ చేసేసి. మేము ఇవాళ బ్రేక్ఫాస్ట్లో ఇవే తీసుకున్నాం అనమాట. ప్యాన్ కేక్స్, స్క్రాంబుల్డ్ ఎగ్స్, ఇంకా హ్యాష్ బ్రౌన్స్. బ్రేక్ఫాస్ట్ తినేసాక ఇంకా బ్యాక్ అయితే వెళ్ళిపోయాము. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.